జనరల్గా బిగ్ బాస్ హౌస్లో గొడవలు పడడం, లవ్వులు పడడం చాలా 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 ఈజీ. అవి ఉండాలి కూడా. బిగ్ బాస్ కోరుకునేవి కూడా అవే. మరి ఈ సీజన్లో ఏంటో ఇప్పటివరకైతే లవ్ ట్రాక్లు నడిచినట్టుగా అనిపించట్లేదు. అంటే సీరియస్ లవ్. ఇక్కడ స్టార్టింగ్లో రీతు ఇద్దరితో నడిపించింది, అది ట్రయాంగిల్ అన్నారు, అది అక్కడికే సమసిపోయింది. ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు, కొద్దిసేపు అదంటారు, కొద్దిసేపు ఇదంటారు, పెద్ద అసలు లవ్ ట్రాక్ అనేది లేదు. అంటే అదొక హాస్యాస్పదంగా కట్ అయినట్టు చెప్పొచ్చు. కానీ ఒక లవ్ ట్రాక్లో నవ్వుల ట్రాక్ మాత్రం స్టార్ట్ అయిందండి. ఇది లవ్ అనుకుంటూనే లవ్ Emmanuel ఇరగదీస్తుండు. స్టార్టింగ్లో tanuja తో కొంచెం లవ్ అది ఇది అంటే లవ్ అనే కాదు, బట్ అలా నవ్వు తెప్పిస్తూ ఆమెతో ఆ ట్రాక్ నడిపించాడు. మొన్న వైల్డ్ కార్డ్ ఇంటి ద్వారా Ayesha వస్తే Ayesha మేకప్ అవుతుండగా దగ్గరికి వెళ్తే ఏం చేస్తున్నానంటే మేకప్ అవుతున్నానంటే, మీరు మేకప్ అవ్వకుండా చాలా బాగుంటారండి, క్యూట్ ఉంటారు అంటాడు. ఆమె నవ్వుతూ అదేంటి మరి tanuja ఉండదా అంటే, tanuja అంటే tanuja కూడా ఉంటుంది అంటూ ఏదో దీర్ఘం తీశాడు. దీర్ఘం తీస్తూ అలా అంటే అవన్నీ కామెడీ కోసం నవ్వులు పూయించాడు. అంటే ఇలా ట్రాకులు లవ్ ట్రాక్ అన్నట్టుగా అనిపిస్తూనే బాగా నవ్విస్తున్నాడు Emmanuel అయితే. మరి ఈ లవ్ ట్రాక్ అయితే ఇలాగ కంటిన్యూ అవ్వాలని చూద్దాం. ఎందుకంటే ఇది కొంచెం కామెడీ ఉంది ఇందులో. లవ్ అని కానకపోయినా కానీ ఒక కామెడీ తీస్తుండు, చాలా కామెడీ తీస్తుండు Emmanuel అయితే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.